Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
రాజుగారు, ఇంతకుముందు మనం ఎవరైనా ఒక ఫ్లాట్ కొనాలి అని అనుకుంటే కొత్తది కొంటే మంచిదా లేకపోతే పాతది కొంటే మంచిదా? చాలా క్లియర్గా చెప్పారు మీరు, కొత్తదే కొనుక్కోండి, ఏది ఏమైనా సరే ట్రై చేయండి లైక్ అని. అయితే ఇప్పుడు ప్లాట్ గురించి చెప్పండి. ఫర్ ఎగ్జాంపుల్ ప్లాట్ ఉందండి, ఒక ఖాళీ స్థలం ఉంది, దానిని కొత్తగా ఉన్నప్పుడే కొనుక్కోవాలా లేకపోతే చేతులు మారుతూ ఉంటుంది కదా, ఎలా కొంటే బెటర్ అంటారు?
మీరు అన్నట్టు జనరల్గా చేతులు మారితే ఏమవుతుంది? సెకండ్ హ్యాండ్ అవుతుంది.
రైట్.
ఎక్కడ కారులో అయినా డ్రెస్సుల్లో అయినా భూమి మీద ఉన్న ఏదైనా చేతులు మారే కొద్దీ సెకండ్ హ్యాండ్ అవుతుంది, దాన్ని కొనకూడదు.
ఓకే.
కానీ భూమిని మాత్రం ఎన్ని చేతులు మారుతుంటే ఆ భూమికి అంత విలువ పెరుగుతుంటుంది, సెకండ్ హ్యాండ్ ఇది కాదు.
ఓకే.
కాబట్టి కొత్త ప్లాట్లు కొనే కంటే కూడా పాత ప్లాట్, రీసేల్ ప్లాట్ కొంటే మీకు చాలా లాభదాయకం.
సాధారణంగా అవుట్స్కట్స్ అది ఉన్న అంటే పొలం ఉంటుంది కదా, దాన్ని చదును చేసేసి దాన్ని ప్లాట్స్ కింద చేసేసి అమ్ముతూ ఉన్నారు.
ఎస్,
సో అలా కన్నా కూడా ఆల్రెడీ ప్లాట్స్ అయి ఉండి ఒక ఇద్దరు ముగ్గురు చేతులు మారి అమ్మేసుకుంటూ ఉంటారు, అవి కొంటే బెటర్ అంటున్నారు మీరు, రైట్?
ఎగ్జాక్ట్లీ.
అంతేనా?
సో మీకు అంటే గతంలోనే ఆల్రెడీ వెంచర్ వేశారు. వెంచర్ వేసిన తర్వాత దానికి ఒక ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అయింది. పక్కన మళ్ళీ ఇంకొకరు వ్యవసాయ పొలంలో మళ్ళీ వెంచర్ చేశారు. అంటే ఈ పక్క వెంచర్ పక్కన ఇంకొక పక్క వెంచర్ వచ్చింది. సో ఇప్పుడు ఈ కొత్త వెంచర్లో కొంటే బెటరా, అంతకుముందు ఉన్న ఎగ్జిస్టింగ్ ప్లాట్ కొంటే బెటరా అన్నప్పుడు ఈ కొత్తది కొనే కంటే కూడా ఈ పాత దాంట్లో కొనడం మీకు చాలా ఉపయోగం.
ఓకే.
ఎందుకంటే ఈ పాత అనుకుంటున్నది ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వేసిన ఈ వెంచర్లో మీకు కాస్ట్ చాలా తక్కువ. ఎందుకంటే అప్పుడు ఉన్న ఆ వ్యవసాయ పొలం ఎకరా ఏదైతే ఉందో ఆ ఎకరా కాస్ట్ పదిహేను లక్షలు అప్పుడు అనుకుంటే, ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన ఏదైతే ఎకరాలో ఉందో ఇది one and half C R per acre. So ఈ ఎకరాలో ఫార్టీ పర్సెంట్ డెవలప్మెంట్కి తీసేసి సిక్స్టీ పర్సెంట్లోనే ప్లాట్లు చేస్తే ఆ సిక్స్టీ పర్సెంట్లో ఉన్న ప్లాట్ల మీదనే ఈ వన్ అండ్ హాఫ్ సిఆర్కి సంబంధించిన రేటు పడుతుంది.
ఓ
అన్నప్పుడు ఇది కనీసం తక్కువలో తక్కువ ten thousand per square yard నుంచి ఫిఫ్టీన్ థౌజండ్ ఇది ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఇది అప్పుడు ఫిఫ్టీన్ ల్యాక్స్కే పర్ ఎకరా కాబట్టి ఇది మీకు వేలల్లోనే ప్లాట్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఓ
ఇది లక్షల్లో వస్తుంది, ఇది వేలల్లోనే వస్తుంది.
ఓ రకంగా చెప్పంటే పాతది కొనుక్కోవడమే బెటర్.
ఓ రకంగా చెప్పాలనుకుంటే దీనికంటే ఇది చాలా బెటర్. ఎందుకంటే రేటు పరంగా మీకు తక్కువ వస్తుంది. రేటు పరంగా తక్కువ వచ్చింది కాబట్టి ఇది పాతది కొత్తది అనే తేడా ఏమి ఉండదు. పైగా ఇది మెచ్యూరిటీ లెవెల్ తొందరగా అయ్యే అవకాశం ఉంది దీనికంటే. ఇదైనా ఆరు నెలలు అయితే ఎట్లా పాత పడుతుంది, కానీ రేటు ఎక్కువ, ఈడ రేటు మీకు తక్కువ.
అవును, ఎస్.
దీంతో పాటు ఈ కొత్త దాంట్లో మీకు రిజిస్ట్రేషన్ కావడానికి రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది. ఇది ప్రీ అప్రూవల్స్లో మీకు అమ్మొచ్చు, లేకపోతే ఎన్ఈఏ కన్వర్షన్ జరగకపోవచ్చు, లేదా ఎల్పి నంబర్ క్యాన్సిల్ కావచ్చు, ఇట్లా రకరకాల ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఈ ఓల్డ్లో నీకు అవకాశం ఉండదు, ఎందుకంటే ఆల్ అప్రూవల్స్ వచ్చినాయి కాబట్టి ఒకసారి రిజిస్ట్రేషన్ అయింది.
ఎస్.
వన్స్ ఒకసారి రిజిస్ట్రేషన్ అయినది మళ్ళీ రిజిస్ట్రేషన్ కావడం చాలా ఈజీ. నేమ్ మాత్రమే చేంజెస్ కదా, మిగతా మీకు ఎన్ఏ సర్టిఫికెట్ ఉందా, ఎల్పి నెంబర్ ఉందా, సెక్యూరిటీ ఉందా, మెయింటెనెన్స్ ఉందా, డిటీసీపీ అప్రూవలా, లేకుంటే హెచ్ఎండిఏ అప్రూవలా, లేక రేరా అప్రూవల్స్ ఉన్నవా, ఇవన్నీ చూసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ ఉన్నది కాబట్టి నీకు రిజిస్ట్రేషన్ అయింది. ఇది కొత్త దానికి ఇవన్నీ రావాలా. కాబట్టి రేటు పరంగా చూసుకున్నా మీకు లాభదాయకంగా ఉంటుంది. రెవెన్యూ మామూలుగా డాక్యుమెంట్ పరంగా చూసుకున్నా కూడా దీనికంటే ఇది పటిష్టంగా, అంటే చేతులు మారే కొద్దీ నీకు డాక్యుమెంట్ పటిష్టమైతే తప్ప
ఓకే. అది మనకు మంచిది కూడా, సేఫ్ సైడ్ కూడా, right?
చాలా మంచిది, Exactly.
Okay.
కాబట్టి మీకు దీంతో పోలిస్తే, ఏదైతే కొత్త దాంతో పోలిస్తే రీసేల్ ప్లాట్ అనేది చాలా లాభదాయకంగా ఉంటుంది. మళ్ళీ అమ్ముకోవడం కూడా ఈజీగా ఉంటుంది, రీసేల్ కావడం కూడా ఈజీగా ఉంటుంది.
Right.
దీంతో అయితే ఆల్రెడీ ఇప్పుడు కొత్తగా కొంటే ఇది రీసేల్ వాల్యూ రావడానికి కనీసం ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఇది ఆల్రెడీ మనకి ఏదైతే మెచ్యూరిటీ లెవెల్ అనుకుంటే ఓ టెన్ ఇయర్స్ మెచ్యూరిటీ లెవెల్ అనుకుంటే ఆల్రెడీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. ఇక మెచ్యూరిటీ కావడానికి దీనికి ఫైవ్ ఇయర్సే.
Thank you so much.
Yeah.